టాక్సీ
విజయ టాక్సీ
ఇదే టాక్సీ ఫస్ట్, తర్వాత వాణిమాలు, తర్వాత నవరంగ్.
ముందు విజయ టాక్సీ, తర్వాత వాణిమహల్. వాణిమహల్ అంటే ఎవరిదే కదండి, జగపతి బాబు నాన్న ఆవిడ.
వాణిమాల
వాణిమహల్ జగపతి నాన్న ఆవిడ.
ఆ జగపతి ఆర్ట్ పిక్చర్స్ ఏదో ఉంటుంది.
అదే జగపతి ఆర్ట్.
జగపతి
నాగేశ్వర గారి సినిమాలన్నీ ఇక్కడికి వచ్చేయండి.
అబ్బా
ఇక్కడికే
అదృష్టవంతులు, ఆస్తిపరులు, అంతస్తులు, ఆత్మగౌరవం. ఏంటి ఈ సినిమాలు, దసరా బుల్లోడు, ఈ సినిమాలన్నీ ఆడవారండి.
అబ్బో, అప్పట్లో ఎవరైనా వచ్చారా అక్కడికి థియేటర్కి?
వచ్చారండి, వచ్చారు. జగపతి బాబు, జగపతి బాబు చిన్న కొట్టడండి, నేను ఎత్తుకున్నానండి జగపతి బాబు.
జగపతి బాబునా?
జగపతి బాబునండి,
నిజమా? ఆ?
జగపతి బాబు చిన్న కొండనండి.
ఆ?
ఆ బండి మీద స్కూల్కి తీసుకెళ్ళడం ఇక్కడ ఎక్కడే ఉందండి, ఇక్కడ ఉంది కదా అది సరస్వతి పార్క్ ఉంది, ఆ స్కూల్కి
ఆ.
సెంట్రల్ స్కూల్
తీసుకెళ్ళాడు.
మీరా?
సెంట్రల్ స్కూల్ తీసుకెళ్ళాడు అండి.
ఏ జగపతి బాబునా?
జగపతి బాబునండి, సినీ అంటే జగపతి బాబుని.
నిజమా? అయ్యో బాబాయ్, అయితే వీడియో చాలా ఇష్టం ఉంది.
జగపతి ఇతను కొడుకు కదా, జగపతి కొడుకు.
అదే జగదీష్ బాబు అంటే మరి వాళ్ళిద్దరు అన్నదమ్ములు కదండి.
మంచి పేరు, సినీ ఫీల్డ్ పేరు, నిర్మాతకి పెద్ద పేరు. నాగేశ్వర సినిమాలన్నీ ఆడలేదు.
నాగేశ్వర సినిమాలన్నీ ఆలోచించారండి, నాగేశ్వర గారి సినిమాలన్నీ.
అలాంటి ప్రేమ నగరం ఒకటి, భీముడి బొమ్మ ఒకటి, ఆ రెండింటిలో డబ్బులు సంపాదించింది కదా.
అదే అదే ప్రేమనాయుడు ఏంటి కాదు, ప్రేమనాయుడులో డి రామనాయుడిది, అదే రామనాయుడు గారిది.
ఆ డి రామనాయుడిది
మరి డి రామనాయుడు కదండి జ్యోతి థియేటర్,
అదే
మీరు పలకరించిన విధంగా మంచిదైనట్టుంది.
డి రామనాయుడు కదండి జ్యోతి థియేటర్, అలా అమ్మేశారండి.
ఆహా, అవునవును అవునవును అవును తెలుసు, అవును.
అదే సురేష్ బాబు, సురేష్ బాబు కొడుకు అదే వెంకటేష్ అండి. మరి వెంకటేష్
సో విజయ టాకీస్ ఉండేది అంటున్నారు కదా, అది ఎప్పటిదండి?
అది కృష్ణ ట్యాక్సీ, అక్కడ కృష్ణ ట్యాక్సీ.
ఆహా,
కృష్ణ ట్యాక్సీ రాదండి. విజయ ట్యాక్సీ అంటే ఎవరిదనుకున్నావే? విజయ ట్యాక్సీ లక్ష్మీ ట్యాక్సీ ఒకటి. సినిమాల్లో పనిచేసిన వాళ్ళు తప్ప నాకు తెలిసింది.
అవునా? విజయ టాకీస్ అప్పట్లో ఎప్పుడో 60లో ఉండేదా?
అంటే నేను 66లో జాయిన్ అయ్యానండి, 66లో జాయిన్ అయ్యానండి.
ఆ,
అప్పుడు ఏంటంటే ఎన్టీ రామారావు గారి సినిమాలు, ఎన్టీ రామారావు సినిమాలు, నాగేశ్వరరావు గారు ఇవన్నీ వచ్చేయండి.
అవును. ఆ,
జగదేక వీరుని కథ, ఇలాంటి సినిమాలు అండి.
ఆహా, అబ్బో, ఏది ఇందులోనే?
జగదేక వీరుని కథ, సువర్ణ సుందరి అంటే నాగేశ్వరరావు గారి సువర్ణ సుందరి.
ఆహా, అప్పుడు సువర్ణ సుందరి, గుణ సుందరి, సుగుణ సుందరి.
నేను మిల్లెక్కడ, నేను మిల్లెక్కడ
లేదా తాటిచెట్ల పొలం.
తాటిచెట్ల అండి.
ఇదే రోడ్డు కోట సార్.
కాదండి, తాటిచెట్ల పొలం, కచ్చల పొలం అండి.
అలాగే కైలాస గారు చూసా.
శాలిగ్రామం డౌన్.
ఆ తాటిచెట్ల అక్కడ తాటిచెట్ల కూడా వాళ్ళు వచ్చి పనిచేసి ఉంటాయి ఇక్కడ. అది నవరంగం ఉంటప్పుడు అండి. అటు దగ్గర వాసు అండి, వాసు నాకు కిరాణా కొట్టు ఉంది అక్కడ, కిరాణా కొట్టు ఉంది వచ్చి చూసండి.
అది చచ్చిపోయి ఉంటాడండి.
సార్ అప్పటి వాళ్ళు అందరూ చనిపోయారండి.
చనిపోయాడు చాలా మంది. ఈ కరోనా వచ్చింది కదా సార్, కరోనా వచ్చాక చాలా మంది చనిపోయారు.
అంటే ఈ విజయ టాకీసు, వాణిమహల్, నవరంగు, ఆ తర్వాత
నవరంగ్ అండి. తర్వాత ఇంకా లేదు, ఏదో బ్యాంక్ అయింది అంతే, బ్యాంక్ అయిపోయింది.
బ్యాంకు అపార్ట్మెంట్
ఎంత చరిత్ర జరిగిందండి
ఆ పక్కది సత్యనారాయణ థియేటర్, అది అమ్మేశారు.
అలా పక్కన సత్యనారాయణ థియేటర్ తర్వాత గట్టి వెళ్ళండి.
అదే అపార్ట్మెంట్ ఇల్లు అద్దెకి, ఇల్లులు ఒక ఇల్లు అద్దెకి.
కానీ మంచి సినిమాలు వచ్చేసారు ఇక్కడ, బ్రహ్మాండ సినిమాలు. ఇక్కడ రామారావు గారి సినిమాలు ఏంటంటే సరస్వతి అండి, సరస్వతి లీలామహల్ అండి.
నాగేశ్వర సినిమాలన్నీ దీనికి సరస్వతి
వాళ్ళ రామారావు గారు.
రామారావు గారు ఎక్కువ అంటే సరస్వతి అండి.
కృష్ణ సినిమాలో
ఇంకా సినిమాలు అక్కడ తక్కువ
బాగుంది సార్. అయితే ఫోటోలు ఎవరికి దొరకదు.
ఆ ఫోటోలు ఎవరు ఉంటాయండి సార్?
అంటే
ఫోటో చూపిస్తే కాస్త మంది.
రామారావు యమగోలకి ఏమైంది?
జూనియర్ ఎన్టీఆర్ కాదండి, సీనియర్ ఎన్టీఆర్ ఎన్టీ రామారావు ఆ సినిమా రిలీజ్ అయినప్పుడు 8 మంది చనిపోయారు జనాలు. అంటే ఆ టికెట్లకి
రామారావు ఎంత క్రేజా?
ఇది అల్లు ఒకరు చనిపోతే జైలు వేస్తారంటే ఎన్టీ రామారావు సినిమా రిలీజ్ అయితే 8 మంది చచ్చిపోయారని చెప్తున్నాను.
ఏ థియేటర్ అండి?
ఇక్కడ నవరంగు, రామకృష్ణ, సత్యనారాయణ లోపల కదా ప్రభాత్, అందులో ఒక థియేటర్.
అవునవును. అబ్బో, 8 మందా?
8 మంది
మీరు రామారావుకి అంత క్రేజా?
ఏంటి యమగోల యమగోల
యమగోల.
అల్లు అర్జున్ అరెస్ట్ చూపించాడు, జైలు వేస్తాడు, బెయిల్ మీద వస్తాడు, వాదించుకుంటాడు, నిరపరాధిగా బయటకు వచ్చేస్తాడు. 4 వారాలు. ఈ లోపు మొదలు పెడతారండి లోదరాలు. గంటకి ₹1 కోటి లాయర్లు ఉంటారు కదా, లూథ్రా.
మనోడు లోతురా అని కాదు చంద్రబాబు నాయుడు.
ఆ, ఆ. మరి చంద్రబాబు నాయుడు అల్లు అరవింద్ ఫోన్ చేశాడు, అల్లు అరవింద్ ఫోన్ చేశాడు నేను రాత్రి ఎస్ఆర్ పరామర్శించాడు.
ఏమీ కాదు. ఎవరు ఏమన్నా సరే వరదల టైంలో అల్లు అర్జున్ ₹1 కోటి డొనేషన్ ఇచ్చాడు విజయవాడకి. నీకు అర్థమైందా? వాళ్ళు ఎవరు సెలబ్రిటీలు ఎవరు మొగలు వచ్చి అని చెప్తారు. ఎందుకంటే ఆ వరద టైంలో అందరూ డొనేషన్ ఇచ్చారు.
ఆ,
ఇంకా జగనే ఇవ్వలేదు ₹1 కోటి.
అవునండి అవునండి.
ఇస్తానని అనౌన్స్ చేసి అంటే ఎవడో కాదు బోర్డు మీటింగ్లో పెట్టాలన్నాడు.
ఎవడో అంటే ఆ డబ్బు దేనికి వచ్చేస్తున్నాం అని.
అంటే జగన్ ఫోన్లు ఇస్తే విమానాలు బస్సుల గురించి ఆర్టీసీ నుంచి రెండు బస్సులు కొడితే బిల్డింగ్ తీసాడు. అయ్యి ఆర్టీసీ నుంచి రెండు బస్సులు కొట్టేశాడు కదా, ఇచ్చాడా?
ఆ, జగన్ గారా డెప్యూటీ రెండు బస్సులు తయారు చేశారు. అవి మళ్ళీ సీఎం పాస్ అయిపోతాయి కదా, అది నెక్స్ట్ వచ్చిన సీఎంకి వెళ్ళిపోతాయి ఆ బస్సు.
ఏమకి వెళ్ళిపోతే ఆ డొనేషన్ వెళ్ళిపోవాలని చెప్పాడు. డొనేషన్ చేయలేదు.